విలియమ్స్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండు నెలల కాలం పూర్తయిపోయి మూడో నెల కూడా వచ్చింది. ఆయన ప్రభుత్వం పనితీరు, పరిపాలన ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
చెప్పాలంటే చాలా నీచంగా ఉందండి. ఇప్పుడు అర్హతలేని వారికి అధికారం ఇస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. రెండోది, మహమ్మద్ బిన్ తుగ్లక్ గారు ఆ రోజు ఇవన్నీ తీసి పరేసి తోలు నాణాలు వేశారు. ఎందుకు వేశాడు అనేది ఆయనకి తెలుసు, ప్రజలకు తెలుసు. ఇవాళ ఉన్నాయని తీసేసేసి సంక్షేమ పథకాలు లేబర్ని నానా హింస పెడుతున్నాడు. ఇవాళ మూడు నెలల నుంచి ఇసుక లేక టాపీ కార్మికులు, పెయింట్ వర్కర్సు, కట్టుబడిదారులు, బేల్దారు మేస్త్రులు ఇసుక లేక, పనులు లేక అప్పులు పాలయ్యి వీధిని పడి పాలవుతున్నారు. రెండవది, నువ్వు ఇచ్చే పదివేల రూపాయల జీతం ఆశా వర్కర్లకు కానీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి కానీ వాళ్ళ విషయంకి వచ్చే వాళ్ళకి వాళ్ళకి రేషన్ కార్డు కట్ చేస్తానంటున్నాడు. అది ఎంతవరకు సబబండి? అది న్యాయం కాదు కదా. అది కూడా వాళ్ళకి సాలి సాలం జీతాలు ఇచ్చి వాళ్ళని ఇంత ఇబ్బంది పెట్టడం న్యాయం కాదు. వాళ్ళకి ఇరవై వేల రూపాయలు జీతం తీసి వాళ్ళ కార్డు అని ఉంటే వాళ్ళ పేరు తొలగించేసేయండి, తప్పులేదు. ఇంకో విషయంకి వచ్చేళ్ళకే ఈ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వాల్సిన లోన్లు, పెండింగ్ లోన్లు ఇంతవరకు బయట పెట్టాల. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ వర్క్స్ కూడా చేసి పెట్టాడు. దాంట్లో ఆయన చాలా హుందాతనంగా ప్రవర్తించాడని చెప్పేసి ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. మరి వాళ్ళ కార్డులు కూడా రద్దు చేస్తున్నాడు. ఒక లక్ష నలభై వేల కార్డులు రద్దు చేస్తున్నాడు. ఎవరే చేస్తున్నావో ఏందనేది ఎవరికి అర్థం కావట్లే. నాలుగు అంతస్తులు మూడు అంతస్తులు వాళ్ళు తీసే తప్పులేదు. ఏ పూటకి ఆ పూటకి పనిచేసుకున్న వాళ్ళ కార్డులు కూడా తీసేస్తున్నారంటే అది చాలా అమానుషం, చాలా చండాలమైన పని అది.
సార్, అన్నా క్యాంటీన్లు ఇప్పుడు ఇక్కడ మూతపడిపోయినాయి కదా సార్, ఎలా ఉంది సార్ పరిస్థితి, ఏమనుకుంటున్నారు మీరు దాని గురించి?
అన్నా క్యాంటీన్లు తీసేయటం వలన ప్రజలు చాలామంది ఇక్కడికి వచ్చి నిరాశ చెంది మాకు రోజుకి అన్నం అడుక్కునే వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చి అడుక్కోకుండా ఇక్కడికి వచ్చి ఐదు రూపాయలు భోజనం చేస్తున్నాం. అది కూడా తీసేసాడు. తీసేసి కొన్ని రద్దు చేస్తున్నాడు, కొన్ని రంగులు మార్చుకుంటున్నాం. మార్చుకున్న రంగులు కాదు, ఏమైనా మార్చుకోండి, కానీ అది నడుపుతూ పని చేయించుకుంటే బాగుండేది కదా. కాబట్టి అది చాలా తప్పండి. అది దానికి
సార్, ఇప్పుడు అమరావతి నిర్మాణం అనేది ఆగిపోయింది, పోలవరం రివర్స్ టెండర్కి వెళ్తున్నారు. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో కొత్తగా పనులు కూడా రద్దు చేశారు. అలానే బందర్పోర్టు నిర్మాణం ఆపేశారు కదా. ఇలా పనులు ఆపడం కరెక్ట్ అంటారా? కొత్తగా స్టార్ట్ చేయడం కొత్తగా స్టార్ట్ చేయడం కూడా ఆపేయడం కరెక్ట్ అంటారా? లేదు ఉన్న పనులనే రన్నింగ్ చేస్తూ లోపాలను సరిదిద్దుకోవడం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
లోపాలు ఏమైనా ఉంటే సరిచేసి వర్క్ కాకుండా పని చేయటం అనేది చాలా భేష్ అని నేను అంటాను. అట్లా కాకుండా ఆయన ఏదో కొత్త కొత్త మోడళ్ళు పెట్టి కొత్త టెండర్లు వేసి వాళ్ళని మళ్ళీ కొత్తగా పిలిచి ఈ పాత వాళ్ళకి అన్యాయం చేసి కొత్త వాళ్ళకి మళ్ళీ ఏదో చేయాలంటే అనేది కరెక్ట్ కాదండి. అది ఉన్న ఉందానే లోపాలు సరిచేసి ఇట్లా చేసుకెళ్ళండి అని చెప్పడం కరెక్ట్.
సార్, అమరావతి నిర్మాణం ఆగిపోయింది కదా, రాజధాని నిర్మాణం, ఈ ప్రాంతంలో ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్?
ఈ ప్రాంతంలో పనులు లేక అల్లాడుతున్నారండి. నిర్మాణాలు అక్కడ దొంగల దోపిడీ జరిగిపోతుంది. ఇసుక ఎటు పోతుందో తెలియదు, రాడ్ ఎటు పోతుందో తెలియదు. అక్కడ వాలంటీర్స్ లేరు, ఎవరు లేరు. ఆ విధంగా అమరావతిలో ఉన్న నిధులన్నీ దొంగల దోపిడీ అయిపోతున్నాయి. మరి వాళ్ళు తీసుకెళ్తున్నారో వేరు తీసుకెళ్తున్నారో అనేది గవర్నమెంట్ అనేది బేరీ చేసుకోవాలి. చెప్పండి.
సార్, వాలంటరీ వ్యవస్థ పెట్టారు కదండి ఇప్పుడు ఐదు వేల రూపాయల జీతానికి, సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటండి?
అది చాలా తప్పని నేను అంటానండి. చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులకు రెండు వేల రూపాయలు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేద్దామని అన్నాడు. అంతలా ప్రభుత్వం మారిపోయింది కాబట్టి అది అది అట్లా ఉంచండి. ఐదు వేలు ఇచ్చేసి ఏ పని చేయకుండా గ్రాడ్యుయేషన్ ఉన్నవాళ్ళు, ఇంటర్మీడియట్ ఉన్నవాళ్ళు ఐదు వేల రూపాయలతో ఏం బతుకుతారండి? ఏం పనులు చేయకూడదంట, ఎక్కడ ప్రైవేట్ వర్క్ చేయకూడదు. అచ్చంగా ఈ ఐదు వేలతో జీవించాలంటే దోపిడీకి ఇంకా ఎక్కువగా మనం చేసినట్టే కదా. ఇప్పుడు ఏ పని చేసినా కానీ వాళ్ళ ద్వారా కానీ చేయించుకోవాలంటున్నారు. ఒక్కొక్క అప్లికేషన్ వెయ్యి రూపాయలు తీసుకోవచ్చు, ఐదు వందలు తీసుకోవచ్చు, రెండు వందలు తీసుకోవచ్చు, వంద తీసుకోవచ్చు. అది తీయకుండా ఏం చేయలేరు కదా. ఆ ఐదు వేలతో వాళ్ళకి ఏం ఖర్చుద్ది అని నేను అంటున్నాను సార్. చెప్పండి.
సో ఎలా అనిపించింది సార్ టోటల్గా అయితే ఇప్పటివరకు?
టోటల్గా వచ్చే ఫెయిల్యూర్ సార్. టోటల్గా పేద ప్రజలు ముఖ్యంగా అల్లాడుతున్నారు. ధనికులు పనులు కల్పించలేక పేదరిని ఇబ్బంది పడుతున్నారు. ఎంతవరకు అప్పులతో సప్పులతో తీసుకొచ్చేసి వాళ్ళు చేసుకొని మళ్ళీ పనులు వచ్చేళ్ళకి ఆ డబ్బులు కట్టాలంటే వీళ్ళ పిల్లల చదువులు ఏంటి, వీళ్ళ వ్యవహారాలు ఏంటి, వీళ్ళ అనారోగ్యాలు ఏంటి, వీళ్ళ కార్యక్రమాలు ఏంటి అనేది కూడా చాలా స్పష్టంగా లేదు సార్. మరి పెన్షన్ పెట్టారు ఇంతవరకు. మొన్న పెన్షన్ ఇస్తానికే మొన్న ఈ పెన్షన్ ఇస్తానికే రెండు సార్లుగా ఇచ్చాడు. డబ్బులు లేవని ఒకసారి, డబ్బులు రాలేదని ఒకసారి, ఇట్లా చేస్తూ ఐదో తారీఖు అలా క్లోజ్ చేయాల్సింది రెండు రోజులు ఇచ్చేసి మళ్ళీ రెండు ఒక రోజు ఆపారు. అదే గత ప్రభుత్వంలో అయితే ఎక్కడి నుంచి తెచ్చాడో, ఏ విధంగా తెచ్చాడో అందరికీ అన్న డేట్ నుంచి ఐదో తారీఖులోకి అందరికి పెన్షన్లు ఇచ్చేసాడు. అది ఆ ప్రభుత్వాన్ని ఇవాళ వరకు పేదవాళ్ళు, ముసలివాళ్ళు, వికలాంగులు, అనాథలు కూడా చక్కగా చెప్పుకుంటున్నారు ఆయన గురించి, ఈయన గురించి తిట్టుకుంటున్నారు.
సార్, కియా కార్ల పరిశ్రమ మన రాష్ట్రంలో అతిపెద్దది. అసలు ఆ పరిశ్రమని ఎవరు తీసుకొచ్చారని మీరు అనుకుంటున్నారు సార్? ఎందుకంటే జగన్ గారేమో మోడీ గారు తెచ్చారంటున్నారు, బుగ్గన గారేమో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలోనూ హయాంలోనే అయ్యింది అని అంటున్నారు. అసలు ఇందులో ఏది వాస్తవం అని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మోడీ గారి టైంలో అది కేంద్ర వ్యవహారం కాబట్టి రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేట్ జనంలో తీసుకొచ్చి అక్కడ శంకుస్థాపన చేసి దాన్ని ప్రారంభించే చేయడం జరిగారు. అది కరెక్ట్ అంటా నేను. మరి ఈయనేమో బొగ్గన అయినప్పుడు ఇంతవరకు దాని మీద స్టేట్మెంట్ లేదు, వ్యవహారాలు లేదు. ఏ ప్రజలకి మేమే చేసామో ఎట్లా తెలుస్తుందండి? తెలియదు కదా. కాబట్టి ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు ఆ ప్రభుత్వంలోనే ఆ కియా కార్ల వ్యవహారం బయటకు వచ్చింది, వెలుగులోకి వచ్చిందని చెప్పేసి ప్రజలు ఎవరైనా కానీ దాన్ని చెప్పుకుంటారు.